Hi friends, this is your A N R sir. Today I have come up with a new moral story, Glass of Milk. మనకు తెలిసిన చిన్న చిన్న కథల ద్వారా కూడా మనము ఇంగ్లీషు నేర్చుకోవచ్చును. Glass of milk. The boy was hungry and barefoot. Hungry అంటే చాలా ఆకలిగా ఉన్నాడు. ఆ అబ్బాయి చాలా ఆకలిగా ఉన్నాడు. అండ్ బేర్ ఫుట్, బేర్ ఫుట్ అంటే కాళ్ళకి జోళ్ళు కానీ చెప్పులు కానీ ఏమీ తొడుక్కోలేదు. He hadn't eaten in a long time. అతడు తిని చాలా టైము అయిపోయింది. His head was spinning. నీరసం వల్ల తల తిరుగుతోంది. He knocked on the door and asked for water. నడుస్తూ వస్తున్నాడు కదా, ఒక ఇంటి దగ్గర ఇంటి దగ్గర ఆగి తలుపు కొట్టాడు. తలుపు కొట్టి మంచినీళ్ళ కోసం అడిగాడు. But the woman brought out milk. కానీ ఆ తలుపు తీసిన ఆవిడ ఏం చేసింది? నీళ్ళకి బదులుగా ఒక గ్లాసుడు పాలు ఇచ్చింది. And that glass gave him the strength to live again. ఒక గ్లాసుడు పాలు తాగాడు కదా, ఆ పాలు అతడికి శక్తినిచ్చింది. ఏంటి? ఇంకా బతకడానికి శక్తిని, కావాల్సిన శక్తిని ఇచ్చింది. He believed that there is kindness in the world. Kindness ఏంటంటే దయ, కనికారం, ఉపకారం. అంటే ఇంకా ప్రపంచంలోనూ దయ చూపేవాళ్ళు, ఉపకారం చూసే చూపించేవాళ్ళు, కనికారం చూపించేవాళ్ళు ఉన్నారు అని అనుకున్నాడు.
Many years have passed. చాలా సంవత్సరాలు గడిచాయి. He became a doctor. అతను ఓ డాక్టర్ అయ్యాడు. His life went smoothly from then on. అంటే అతను డాక్టర్ అయిన దగ్గర నుండి అతని జీవితం చాలా హాయిగా సులువుగా జరుగుతుంది. He saw the woman on his rounds. ఈ డాక్టర్లు ఏంటంటే ఈ పేషెంట్స్ని చూడడానికి రోజు ఒక పర్టికులర్ టైంలో రౌండ్స్కి వెళ్తారు. ఆ టైంలో what he did, he saw that woman on his rounds, the one who gave him milk all those years ago. అంటే చాలా సంవత్సరాల క్రితం ఎవరైతే ఒక గ్లాస్ మిల్క్ ఇచ్చి అతని జీవితాన్ని రక్షించిందో ఆమె కనిపించింది. She was seriously ill. ఆమె చాలా సీరియస్గాను రోగగ్రస్తులయ్యారు అయిందనమాట. అంటే ఏదో సమ్ డిసీజు కలిగింది ఆమెకి. And urgently needed an operation. ఆమెకి చాలా తొందరలో ఆపరేషన్ చేసే ఆవశ్యకత ఉన్నది, అవసరం ఉన్నది. He saved her life using all his strength. అతను ఇప్పుడు డాక్టర్ అయ్యాడు కదా, అందుకు తనకున్న శక్తి అంతా దారిపోసి ఆమె లైఫ్ని అతను రక్షించాడు. Goodness lives and triumphs. దీని అర్థం ఏంటంటే మంచితనం ఎల్లప్పుడూ నిలుస్తుంది, ఆ మంచితనం ఎప్పుడూ జయిస్తుంది.
They brought a bill for payment. ఆమెకి వైద్య సదుపాయాలు కల్పించారు కదా ఆ హాస్పిటల్ వాళ్ళు. ఆ హాస్పిటల్ వాళ్ళు ఒక బిల్లు తీసుకొచ్చి ఆమెకి ఇచ్చారు. She would have to pay for the rest of her life, she thought at the time. అంటే ఆ బిల్లుని చూడగానే ఆమె ఏమిటనుకుంది, తన ఇంకా మిగిలిన జీవితకాలం అంతా ఆ బిల్లుని పే చేయడానికి కష్టపడాలి అని అనుకున్నది. Taking the sheet of paper, she couldn't believe her eyes. ఆ బిల్లుని చూసిన తర్వాత ఆమె ఆమె కళ్ళని నమ్మలేకపోయింది. కుడెంట్ బిలీవ్ అంటే నమ్మలేకపోవడం. She cried with joy. చాలా ఆనందంతో హో అని ఒక్కసారి అరిచింది. The bill was paid. కారణం ఏంటి? ఆ బిల్లు జమా కట్టబడింది. He wrote next to it. అంటే ఎవరైతే పే చేశారో అతను ఆ బిల్లు తర్వాత రాశాడు, ఏంటి రాశాడు? Paid with a glass of milk, అంటే నువ్వు ఇచ్చిన ఒక గ్లాస్ మిల్క్ ఖరీదుతోటి ఆ బిల్లును కట్టబడింది అని రాశాడు. I hope you enjoy today's moral story. If really you enjoyed, do not forget to subscribe to my channel A N R Academy on YouTube. Thank you for watching.